Hi friends, welcome to Swaroopa Dsp channel. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసేసేయండి. చాలామంది పట్టు శారీస్ అడుగుతున్నారు కదా, Pure వెంకటగిరి కంచి పట్టు శారీస్ అయితే తెప్పించానండి. కలర్స్ కూడా చూడండి, టోటల్ 12 or 13 colours అయితే వచ్చాయి. మీకు ఏ కలర్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసి 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు క్లియర్గా పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది అన్నది కూడా క్లియర్గా నేను చూపించేస్తాను. అన్నీ కూడా 1000 ఏబో ఉన్న శారీస్ మీకు ఈరోజు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో మీకు వచ్చేది బతుకమ్మ పండుగ కాబట్టి ఆఫర్ ప్రైస్లో ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. ఫస్ట్ కలర్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అండి. బార్డర్ కూడా ఒకసారి చూడండి, 10 ఇంచెస్ బార్డర్ అయితే వస్తుంది. కిందికి వచ్చేసి ఆ బార్డర్ వస్తుంది, పైకి వచ్చేసి ఇదిగోండి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. ప్రతి శారీ కూడా పైకి చిన్న బార్డర్, కిందికి వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. శారీ లుక్ అయితే ఇదండి. మీకు బ్లౌజు పళ్ళు అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ కనిపించేది రెడ్ కలర్ది బ్లౌజ్ అండి. సేమ్ మీకు బార్డర్ ఏ కలర్ ఉంటుందో అదే కలర్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. ఈ శారీ వచ్చేసి డార్క్ బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి సూపర్ ఉందండి ఈ కాంబినేషన్ శారీ అయితే అసలు చూడండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా మీకు ఇలాగే వస్తుంది, కనిపిస్తుందా? ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా ప్యారెట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. దీనికి బ్లౌజ్ పళ్ళు అయితే ఇదిగోండి పింక్ కలర్ వస్తుంది. ఇక్కడ కనిపించేది బ్లౌజ్, ఇదైతే పళ్ళు. Next combination dark pink colour, నువ్వు తీస్తూనే ఉండు. డార్క్ పింక్ కలర్ అండి. పింక్ కలర్కి ఇది పళ్ళు, ఇక్కడ కనిపించేది బ్లౌజు. శారీ కలర్ వచ్చేసి ఇదిగోండి శారీ కలర్ ఇది. మీకు ఏది కావాలన్నా కూడా శారీ పిక్ అయితే ఇలా క్లియర్గా తీసేసుకోండి. ఇది pink colour sari. Peacock blue colour అండి. పీకాక్ బ్లూ కలర్కి పింక్ కాంబినేషన్ వచ్చింది. ఇదిగోండి పీకాక్ బ్లూ కలర్. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ పళ్ళు ఇదిగోండి ఈ కలర్. నెక్స్ట్ వచ్చేసి navy blue colour. Navy blue కలర్కి red colour border, red colour పళ్ళు, రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రతి దానికి కూడా బ్లౌజ్ అనేది ప్లేనే వస్తుందండి.
డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉందండి. డార్క్ పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇది మీకు శారీ, బ్లౌజ్ అలాగే పళ్ళు అయితే ఇదిగోండి సూపర్గా ఉందండి. అయ్యో కాస్ట్ చెప్పడం మర్చిపోయాను కదా, కాస్ట్ వచ్చేసి చెప్తున్నాను చూడండి, 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నేను కాస్ట్ చెప్పడం మర్చిపోయాను. కాస్ట్ వచ్చేసి 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇంకా కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్ 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. Only 890 rupees free shipping. నేను కాస్ట్ చెప్పకుండా మీకు ఆల్రెడీ శారీ చూపిస్తున్నాను. ఇదిగోండి మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు అలాగే బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అయితే ఇదిగోండి ఇలా. మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. డార్క్ పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి కనిపిస్తుందా? బార్డర్స్ అన్నీ కూడా పెద్ద బార్డర్స్ అండి. Only 890 rupees free shipping. ఏ శారీ అయినా కూడా only 890 rupees free shipping. Next వచ్చేసి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది బార్డర్. ఇదిగోండి ఇక్కడ కనిపించేది పళ్ళు, బ్లౌజ్ సేమ్ వస్తుంది, గ్రీన్ కలర్. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లౌజ్, శారీ కలర్ వచ్చేసి ఇది. నెక్స్ట్ ఈ శారీ కూడా కొంచెం దీనికి దీనికి తేడా చూడండి, ఇలా చూపించేస్తే దీనికి దీనికి చేంజ్ అనేది కనిపిస్తుంది. బార్డర్ కూడా చేంజ్ అయింది, కలర్ కాంబినేషన్. మీకు ఏది నచ్చితే అది తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండి, ట్రెడిషనల్ కలర్. చాలా మంది ఎల్లోలు అడిగారు కదా, ఇదిగోండి ఎల్లోకి మనకు రెడ్ కలర్ పళ్ళు వస్తుంది, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఒకే దాంట్లోనే బ్లౌజ్ పళ్ళు అనేది రెండు చూపిస్తున్నాను. శారీ కలర్ వచ్చేసి మంచి ఎల్లో కలర్. మీకు ఇక్కడ మధ్యలో కనిపించేది అంతా కూడా వీవింగ్ అండి. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా వీవింగ్ తోనే వస్తుంది. పట్టు శారీస్లో ఎటువంటి ప్రింట్ ఉండదు, వీవింగ్ తోనే వస్తుంది కాబట్టి. ఇదిగోండి లాస్ట్ కలర్ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ లో 2 బార్డర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి dark green colour border, red colour combination sari. Same red colour లోనే బార్డర్ అనేది రామా గ్రీన్ వచ్చింది. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. ఇదిగోండి రెడ్ కలర్ శారీకి రామా గ్రీన్ కలర్ పళ్ళు, రామా గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. కలర్ సేమ్ కనిపిస్తుందా? ఇది టోటల్ ఇవ్వండి శారీస్. మీకు క్లియర్గా మళ్ళీ ఒకసారి కలర్ కాంబినేషన్స్ అనేది చూపిస్తాను. మీకు కావాలి అంటే మాత్రం తీసేసుకోండి. ఒక్కొక్కటి చూపించేసే. ఇదిగోండి రెడ్ కలర్కి ఇక్కడ మీకు కనిపిస్తూనే ఉంది.
ఏ శారీ తీసుకున్నా కూడా ఓన్లీ 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒక్క నిమిషం, ఇది పింక్ కలర్ అనుకుంటాను, సారీ. ఇది ఇవ్వండి శారీస్. నచ్చింది అంటే 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 890 rupees free shipping.